బాయ్స్ మరియు గర్ల్స్ కోసం హాకీ కోచ్ దీపు సారథ్యంలో నెల రోజుల పాటు నిర్వహించిన summer camp hockey tournament June ఐదున విజయవంతంగా ముగిసింది.
ఈ టోర్నమెంట్లో మొత్తం యాభై మంది క్రీడాకారులు పాల్గొన్నారు. అందులో ముప్పై మంది అబ్బాయిలు, ఇరవై మంది అమ్మాయిలున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు శ్రీ కడివేటి చంద్రశేఖర్ గారు హాజరై గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులు అందజేశారు. క్రీడాకారులను అభినందిస్తూ భవిష్యత్తులో అందరూ క్రీడాకారులు బాగా రాణించాలని ప్రోత్సహించారు. ఈ టోర్నమెంటుకు ట్రోఫీలు శ్రీ టిఆర్ మణిగారి సహకారంతో స్పాన్సర్ చేయబడ్డాయి. ఈ సందర్భంగా సీనియర్ ప్లేయర్లు మరియు ఎస్ఏపీ సభ్యులు కోట వెంకటేశ్వర్లు కూడా పాల్గొని యువ క్రీడాకారులకు మద్దతు తెలిపారు. వారి ప్రోత్సాహంతో యువతలో కొత్త ఆత్మవిశ్వాసం ఏర్పడింది. ఈ సమ్మర్ క్యాంప్ టోర్నమెంట్ క్రీడా పరంగా బాయ్స్ మరియు గర్ల్స్ మధ్య సమాన అవకాశాలు కల్పిస్తూ ఆరోగ్యమైన పోటీతత్వాన్ని ప్రోత్సహించింది.
Our conducting grass root hockey men and women hockey one day tournament conduct చేశాము. దానికి చీఫ్ గెస్ట్గా మా కడివేటి చంద్రన్న ప్రగతి సేవా సంస్థ ఆ, అన్నని ఇన్వైట్ చేశాము. ఆ- ఆ అన్న ఎందుకంటే ముఖ్యంగా ఆ అన్నని మేము ఇన్వైట్ చేయడానికి అన్న ఒక మంచి స్పోర్ట్స్ పర్సన్, అన్న మంచి షటిల్ బ్యాడ్మింటన్ ప్లేయరు. అన్న మా ఫాదర్తో పాటు ఆడుతూ ఉన్నాడు.
ప్రతిరోజు నేను గ్రౌండ్కి వచ్చి నాకన్నా నేను మామూలుగా ఫోర్ ఫైవ్ థర్టీకి అట్లా గ్రౌండ్కి వస్తాను. నాకన్నా ముందు వచ్చి అన్న ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్కి గ్రౌండ్లో వచ్చి వాకింగ్ చేస్తుంటారు. అంతేకాకుండా అన్న నాకు తెలిసినంత వరకు అదే గుడికి వెళ్తాడో లేదో తెలియదు కానీ గ్రౌండ్కి అయితే ఖచ్చితంగా వచ్చి అతని ఆరోగ్యం కొరకు ప్రతి నిత్యము రోజు వాకింగ్ చేస్తారు. అందరినీ ఒక టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్తో మాట్లాడి వాళ్ళ ఎక్సర్సైజ్లు అన్నీ చేపించి అన్న ప్రతిరోజు అందరిని ఎంకరేజ్ చేస్తూ వెళ్తారు. అన్న హ్యాపీగా హెల్తీగా ఉంటారు. వర్షం పడినా కానీ అన్న వస్తారు, ఖచ్చితంగా వచ్చి వాకింగ్ చేస్తారు. ఎక్కడో దగ్గర మేము చూస్తూ ఉంటాం, ఇక్కడ కానీ ఎక్కడైనా వాకింగ్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా అన్న ప్రగతి సేవా సంస్థ ద్వారా చాలా మంది పేదవాళ్ళకి కానీ పిల్లలకి కానీ అందరికీ ఎడ్యుకేషన్ ఇది కానీ అన్నిటికీ హెల్ప్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మా హాకీ కూడా ఇంతకుముందు జెర్సీలు స్పాన్సర్ చేశారు, అన్నకి thanks చెప్తున్నాము. అదేవిధంగా మాకు మణన్న కూడా R C C cricket royal cricket club అన్న ఒక నాలుగు టీమ్స్ అన్న మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. అన్న కూడా ఇవాళ వచ్చి, అంటే అన్న హాకీ ప్లేయర్, స్వతహాగా డిస్టిక్ హాకీ ప్లేయర్ కూడా, గోల్ కీపర్. అన్న వచ్చి ప్రతి పిల్లవాడికి మెమోంటోస్ అవన్నీ అందజేసి మాకు చాలా ప్రోత్సాహం అందిస్తున్నారు, దానికి thanks చెప్తున్నాము. అదేవిధంగా మా సీనియర్ ప్లేయర్స్ కానీ అందరికీ thanks చెప్తున్నాము. కానీ అన్న ప్రగతి సంస్థ చంద్రన్న నెల్లూరులో ఎక్కడో ఉన్నాడు. అన్నకు ఫోన్ చేసి చెప్పంగానే ఫాస్ట్గా వచ్చి కొంచెం లేట్ అయినా కానీ ఉండండి పర్లేదు, నేను వచ్చి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తాను, వాళ్ళందరికీ నా చేతుల మీదుగా ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి పిల్లల్ని అని చెప్పి వచ్చి దానికి thanks చెప్తున్నాము అన్నకి.
రోజు మన ఆశాషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో హాకీ సమ్మర్ క్యాంపు ముప్పై రోజులు దిగ్విజయంగా చాలా సక్సెస్ఫుల్గా మా దీపు సారథ్యంలో చాలా చక్కగా జరిగింది. ఎందుకంటే ఎందుకు చక్కగా జరిగిందంటే ఈ ముప్పై రోజులు నేను చూసుంటా, నేను ఎప్పుడు గ్రౌండ్కి రాకుండా అయితే ఉండను. కానీ ఈ ముప్పై రోజులు మిమ్మల్ని ఎంత సానబెట్టాడో మీరు కూడా అంతగా సార్కి మీరు ఎంకరేజ్ చేయాలి. మా దీపు మాస్టర్కి ప్రత్యేక అభినందనలు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే ఎందుకంటున్నానంటే హాకీ మాస్టర్ చాలామంది ఉండొచ్చు, మా దీపు లాంటి హాకీ మాస్టర్ మీకు దొరకటం మీ ఒక అదృష్టం, పిల్లల అదృష్టం. ఎందుకంటే ఆయనకంత దాని మీద అంత మక్కువ, అంత ఇష్టం కూడా హాకీ అంటే. ఎందుకంటే మా దీపు నేను చూస్తుంటే, నేను తొంభైలో షటిల్ టోర్నమెంట్ నేను ఆడేటప్పుడు నేను పన్ని పది పన్నెండు రౌండ్లు జాగింగ్ చేసి ఇక్కడి నుంచి పోయి షటిల్ ఆడేవాడిని. ఎందుకంటే స్టామినా చాలక. దీపు ఇప్పుడు కూడా పది రౌండ్లు తిరుగుతూనే ఉంటాడు, వాకింగ్ జాగింగ్ చేస్తూనే ఉంటాడు. అందుకని దీపు అంటే నాకు ప్రత్యేక అభిమానం. అదేవిధంగా వాళ్ళ నాన్న ప్రసాద్ అన్న చాలా నాకు అంటే వయసుతో నిమిత్తం లేకుండా మంచి ఫ్రెండ్ ఆయన. ఎందుకంటే మేమందరం చాలా చక్కగా షటిల్ టోర్నమెంట్లకు వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చేవాళ్ళము. వాళ్ళ నాన్నకు కూడా పెద్ద ఆయన ఆడున్నా కూడా ఆయన ఆశీస్సులు మా దీపుకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మీరు పిల్లలు చదువుతో పాటు ఈ ఒక మంచి స్పోర్ట్స్ అంటే జిల్లా స్థాయి, స్టేట్ స్థాయి, అదేవిధంగా నేషనల్ కానీ మీరు వెళ్ళగలిగితే, అంటే పోటీలో పాల్గొంటే చాలు మీకు బ్రహ్మాండమైన సర్టిఫికెట్లు వస్తాయి. దాంట్లో మీరు ఏ రంగాల్లో అంటే బీటెక్ అయ్యొచ్చు, త్రిపుల్ IT అవ్వచ్చు, ఐఐటి అవ్వచ్చు, డాక్టర్ ఎంబీబీఎస్ డాక్టర్ అవ్వచ్చు, వీటికన్నిటికీ మూల కారణం ఈ ఒక స్పోర్ట్స్ సర్టిఫికేటు చక్కగా మీకు ఉపయోగపడుతుంది. మీ జీవితం మొత్తం మరి మంచి మీరు ఏ యూనివర్సిటీలో సీటు అడుగుతారో ఆ యూనివర్సిటీలో ఎత్తిపెట్టి ఉంటుంది సీటు. ఈ మధ్య నాకు తెలిసి ఒక పిల్లడు కూడా ఈ ఆర్చరీలో వస్తే చెన్నైలో యూనివర్సిటీలు రెండు పిలిచి ఫ్రీగా మేము చదివిస్తామని, ఆ విధంగా మంచి స్థాయికి మీరు పోవాలని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ తరపున నేను కోరుకుంటూ, అదేవిధంగా ఇంకొక విశేషం కూడా ఏంటంటే మీరు హెల్తీగా కూడా ఉంటారు. ఎందుకంటే మంచి హెల్తీగా అంటే ఆటతో పాటు ఉద్యోగం వస్తుంది, మంచి సీట్ వస్తుంది, బ్రహ్మాండంగా చదువుకోవచ్చు, మంచి పొజిషన్కి పోవచ్చు. దానికి అన్నిటికన్నా ముఖ్యంగా హెల్తీగా ఉండొచ్చు. అంటే మేము ఇప్పుడు చూడండి ఎట్టున్నాము అంటే ఏ జబ్బులు లేకపోతే మనమే కోటీశ్వరులం. ఈ డబ్బు డబ్బుతో సంబంధం లేదు, ఎంత డబ్బున్నా కూడా అది గాలి కొట్టుకుపోద్ది, ఫ్యాన్లు చూసుకోవాల్సిందే రూముల్లో పనుకొని. కాబట్టి మనం అందరం హెల్తీగా ఉండాలని కోరుకుంటూ మీరు దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా మంచి స్థాయికి పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మా ఈ ఒక ప్రైజులు స్పాన్సర్ చేసిన మా టిఆర్ మనీ, ఎందుకంటే మనీ అంటేనే క్రికెట్, క్రికెట్ అంటేనే మనీ. ఇప్పటి నుంచి ఆయన చిన్నపిల్లడప్పటి నుంచి ఇదే పిచ్చి అతనికి. మన ఎన్నో టోర్నమెంట్లు ఇక్కడ ఇదే స్టేడియంలో చేసి ఉన్నారు. మా మనీని స్ఫూర్తిగా తీసుకొని మేము టీసీఎల్ అని ఉపాధ్యాయులు కూడా ప్రతి సంవత్సరం మా మనీ వాళ్ళ నాయకత్వంలోనే ఇక్కడ చక్కగా కూడా చేపిస్తుంటాం. మా అన్ని విధాల బాగా సపోర్టుగా ఉంటాడు మనీ. మనీకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మంచి ప్రైజులు అందించాము మనీ. ఇంకా మంచి మీకు మంచి భవిష్యత్తు ఉండాలని, మంచి వ్యాపార రీత్యా మంచి పొజిషన్ పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని నాకు కలగజేసిన అంటే నా చేతుల మీదుగా ప్రైజులు ఇప్పించడం నా అదృష్టంగా భావిస్తూ దీపుకి మరోమారు ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.